టిఆర్ డ్రీమ్ ప్రొడక్షన్స్ బ్యానర్ పై నిర్మితమవుతున్న క్రైమ్ థ్రిల్లర్ సీమంతం. హీరోగా వజ్రయోగి, హీరోయిన్ గా శ్రేయా భర్తి నటిస్తున్నారు. సుధాకర్ పాని డైరెక్షన్ లో ఈ మూవీ రాబోతోంది. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్ ప్రేక్షకుల నుండి మంచి స్పందనను పొందుతోంది. గర్భవతులపై దాడుల నేపథ్యంలో సాగే ఈ థ్రిల్లర్ టీజర్ గ్రిప్ చేసే బీజిఎం, హై టెక్నికల్ వాల్యూస్ తో ఆకట్టుకుంటోంది. ఈ సినిమా నవంబర్ 14th theatres లో రిలీజ్ కాబోతోంది. దీంతో చిత్ర యూనిట్ గ్రాండ్ గా ప్రీ రిలీజ్ ఈవెంట్ ని నిర్వహించారు.
సినిమా నాకు చాలా స్పెషల్, ఎందుకంటే సినిమాలు చేయాలని నేను ఎప్పుడో స్కూల్లో ఫస్ట్ టైం పియానో నేర్చుకున్నప్పుడు అనుకున్నాను, 10-12 ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు on November 14th it's coming true. ఈ సినిమా బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేయడానికి వన్ మంత్ పట్టింది. ఈ వన్ మంత్ నా మైండ్లో ఒకటే థాట్ ఉండింది, ఎక్కడ ఒక్క సీన్ దగ్గర కూడా, ఒక్క ఫ్రేమ్ దగ్గర కూడా ఒక బిగినర్ మ్యూజిక్ డైరెక్టర్ చేశాడు, ఎక్స్పీరియన్స్ లేని మ్యూజిక్ డైరెక్టర్ చేశాడు అని అనిపించకూడదు అని ఎక్కువ చెక్కుతూ వచ్చాను ఒక్కొక్క scene. So first thanks to our director and producers, నన్ను నమ్మి ఈ సినిమా ఇచ్చినందుకు. సాంగ్స్ చేసేసాం కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్కి వాళ్ళకి చాలా ఆప్షన్స్ ఉండినాయి, బట్ నన్ను నమ్మి ఈ సినిమా నా చేతిలో పెట్టారు.
మా డైరెక్టర్ నాది ఇన్స్టాలో చూసి, ప్రొఫైల్ చూసి ఇక్కడికి ఒక క్యారెక్టర్ బాగుంటుంది అని చెప్పేసి, నీకు బాగుంటుంది అని చెప్పేసి నన్ను పిలిపించి ఒక లుక్ టెస్ట్ చేసి తీసుకున్నాను దీంట్లోకి. సో నన్ను నమ్మి ఇందులో ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చిన మా డైరెక్టర్ గారికి చాలా చాలా thank you. So November 14 release అవుతుందండి. సినిమా రిలీజ్ అయినాక మాట్లాడుకుందాం. Thank you.
నమస్కారం. ఈరోజు ఈ వేడుకలో పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంలో నాకు ఒకటి గుర్తొస్తుంది. ఖలేజా సినిమాలో రమేష్ గారు, రావు రమేష్ గారు మహేష్ బాబు గారితో అనేది, నువ్వు అనుకుంటే అవుద్ది స్వామి. ఈ డైలాగు నన్ను ఎప్పుడూ వెంటాడుతూ ఉంటుంది. నిజంగా బలంగా అనుకుంటే తప్పకుండా జరుగుద్ది. ఇదే విషయం సుధాకర్ గారి విషయంలో నాకు అనిపించింది. ఆయన ఎంత బలంగా అనుకొని ఉంటే ఈ సినిమా ఇంత విజయవంతంగా పూర్తి చేయగలిగారు. అసలు ఒక కొత్త దర్శకుడికి ఒక కొత్త నిర్మాత దొరకడం అనేది చాలా అరుదు, చాలా అరుదు. కానీ ప్రశాంత్ గారి రూపంలో సుధాకర్ గారికి దొరకడం, ఈ సినిమాను ఇంత ఫాస్ట్గా ఫినిష్ చేయడం చాలా గొప్ప విషయం.
ప్రవీణ్ నన్ను ఇన్వైట్ చేసిండు. వచ్చిన తర్వాత రామారావు అన్న కూడా యాక్ట్ చేసిండని తెలిసింది. అండ్ కరణ్ జోహర్, నా ఫస్ట్ సినిమాకి ప్రొడక్షన్ మేనేజర్గా చేసిన కరణ్ కూడా ఈ సినిమాకి వర్క్ చేయడం నాకు మంచిగా అనిపించింది యాక్చువల్గా. అంటే లైక్ టైటిల్ ఇంట్రెస్టింగ్ ఉంది, లోగో బాగుంది, it's like ఒక ఇంట్రెస్ట్ అయితే క్రియేట్ చేస్తుంది. థ్రిల్లర్స్కి ఎప్పుడు కూడా ఆడియన్స్ ఉంటారు. సో I just hope ఈ సినిమా ఒక మ్యాజిక్ చేయాలని చెప్పి. I'm wishing the producers, director, actors, all the technicians all the very best. I hope మీరు తొందరగా సక్సెస్ మీట్లో కూడా ఆడియన్స్తో మాట్లాడాలనుకుంటున్నాను. Thank you so much.
So ఇది నా first movie and I want to thank Sudhakar sir for giving me this opportunity. When I first met, my impression was, I don't know how will it be, because this was the very first meeting with any <laughs> director, but I felt so comfortable. He was very respectful, and that this was the main reason I said yes to the movie, because I wanted to work with someone where I get the respect, because I didn't want to be in a place where the person don't respect me. So thank you a lot, sir, for giving me this opportunity. And I'm working as a software developer. So along with this chala passion, so we all have put sweat and blood to this movie. So I'm just hoping I get to work more here, and thank you.
Hi అండి, ఇక్కడికి వచ్చిన మీడియా ప్రతినిధులందరికీ నమస్కారాలు. అలాగే ఇక్కడికి వచ్చిన నా శ్రేయోభిలాషులకు, సినిమా లవర్స్కి అందరికీ ధన్యవాదాలు. Welcome to Seemantham pre release event. నా పేరు వజ్రయోగి. వజ్రయోగిని ఒకసారి గూగుల్లో కొట్టి చూడండి, నానేమే వస్తుంది, ఇంకెవరికి లేదు. ఓకే, నేను సింగపూర్లో ఉంటాను. సింగపూర్లో జాబ్ చేసుకుంటా ఉంటాను. I mean mechanical engineer, not IT engineer. Okay.